ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగునాడా శుక్రుడు బాగున్నాడా కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందరు డౌటే లేదు కొన్ని మోసం ఎలాగా ప్రేమలో మరి ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లొచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా లేదు పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలా మంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ ఆడవాళ్ళకే అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేస్తున్నటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంత అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడిని నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలడు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏం మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళని చెప్పడం ఫై ఫోనుల్లో టైం పాస్ చేసుకుంటూ టైం వే అవతల టైం వేస్ట్ మీ సోదరుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కాచుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు లాగా చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి ఎవరైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కబురులు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడూ ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్లలో ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతున్నాం మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయడం మరి జన్మ చక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్ లో గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసు ఉంటాయన్నమాట భగదానికి ఒకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాప్ వర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుల్తో కలిసిన శుక్రుడి కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆఫ్ నాట్ టు బి ఇన్ బట్ ఆర్ ఆన్ మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికి కూడా మరి అష్టమంలో ఉన్నటువంటి గురుడు భాగ్యస్థితిలోకి వచ్చేసాడు కాబట్టి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా అస్త కష్టాలు పాలయ్యారు అప్పులు పాలయ్యారు ఇదంతా ఎందుకో తెలుసా ఆ గ్రహం వాళ్ళదా ఈ గ్రహం వాళ్ళదా ఇలా అనుకుంటారు కదమ్మా అది కాదు అక్కడ ఉన్నది ఏంటి స్త్రీ శాపం స్త్రీ దోషం గతంలో మీరు చిన్నప్పుడు వయసు నుంచి అన్ని కౌంట్ అవుతాయి అన్నమాట చిన్నపిల్లాడు కదా అని వదిలేడు దేవుడు ఆ లేకపోతే యవ్వనంలో తల్లిదండ్రుల మాట వినకుండా అమ్మాయిలతో ప్రేమలో పడి అమ్మాయిలను మోసాలు చేసిన అన్ని కూడా కౌంట్ చేసి ఆ అమ్మాయిలు పెట్టినటువంటి శాపాల వల్ల ఇప్పుడు ఈ రోజును మీరు కుప్పకూలిపోబోతున్నారు మే ఇరవై తొమ్మిది వరకు జరిగినటువంటి ఈ యొక్క సంగ్రామంలో స్త్రీ శాపందే పైచేయి మీరు ఎటువంటి వాడైనా సరే కర్ణుడు దాన కర్ణుడు వీర కర్ణుడు శూర కర్ణుడు కుప్ప కూలిపోయాడు స్త్రీ శాపానికి ఒక్క ద్రౌపది యొక్క శా అసలు ఆవిడేం శాపం పెట్లా ఊర్ఖే ఉదాసీనంగా ఉన్నాడంతగిరిపోయాడు కర్ణుడు కాబట్టి మీరంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది జీతపచ్చాలు పెరుగుతాయి పో కేసు పెండింగ్ లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావు కానీ బెంచ్ మీదకి రావడం అనేటటువంటిది క్రమేపీ జరగడం అనేటటువంటిది జరుగుతుంది ఆ తర్వాత మీకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుల్లో మే ఇరవై తొమ్మిది దాటిన తర్వాత మాత్రమే పుస్తకాలు తీస్తారు అంతవరకు వాట్సాప్ల్లో ఫోనుల్లో లవ్లు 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 వాట్సాప్ మెసేజ్లు ఫోన్లు తల్లిదండ్రులు జాగ్రత్తగా ఒక అన్నీ వీళ్ళందరి మీద అనవసరంగా వీళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి అదే విధంగా ఈ యొక్క స్త్రీ శాపాల వల్ల మీరు చేసినటువంటి పాపం బయట పడబోతోంది కాబట్టి ఎవరైతే మరి ప్రియురాళ్ళతో వీళ్ళంతా కూడా ఎక్కడికి అక్కడికి తిరుగుతున్నారని సంతోషపడకండి పెళ్ళాన్ని మోసం చేస్తున్నామని గ్యారంటీగా మిమ్మల్ని పట్టేసుకుంటుంది అందులో డౌటే లేదు ఇందులో ఏ విధమైన మొహమాటం లేదు కాబట్టి ఇవన్నీ కట్ చేసేసుకొని చక్కగా పాపమయ్యా ఆ నా భర్త నా భర్త మంచివాడు అండి మీరు ఎంతమంది బోకు బోకు వేషాలు వేస్తున్నా ఎన్ని చేస్తున్నా ఎంతమందితో తిరుగుతున్నా నా భర్త మంచివాడు అనేటటువంటి నమ్మకంతో ఉన్నటువంటి భార్యను మోసం చేస్తారా మీరు కాబట్టే మరి అంతకుముందు మీరు మీ భార్య స్థానంలో వద్దాం అనుకున్నటువంటి ఆడవాళ్ళని మోసం చేశారు కాబట్టి మిమ్మల్ని తరిమి తరిమి ఆ శాపం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది తరిమి తరిమి కొడుతుంది తస్మాత్ జాగ్రత్త వ్యాపారస్తులందరూ కూడా బ్రహ్మాండంగా వ్యాపారాలు చేసుకుంటారు చక్కగా మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు అన్ని రంగాలలో కూడా విశ్వవిద్యాలయాల్లో ఫారెన్ విశ్వవిద్యాలయాలు మీకు సీట్లు రావడం జరుగుతాయి కొన్ని పరిహారాలు అయితే చేసుకోండి ఆ పరిహారాల వల్ల ఏంటంటే అంటే మనకి ఈ యొక్క గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకి కిలోం పావు మరి ఈ యొక్క శనగల్ని దానం చేసుకోవాలా తర్వాత ఎందువలన గురుడు బాగుపడిపోతే సరిపోదు మిగతా అన్ని ఫ్యాక్టర్స్ అన్ని ఉంటాయి కాబట్టి గురుడు ఎంత పవర్ ఎంత పవర్తో బాగుపడుతున్నాడు ఇంటెన్సిటీ అనేటటువంటిది చూడాలా ఇది చెప్తారా మీరు ఐ విల్ మీరు చాలు దాన్ని దేంతో కొలుస్తామో చెప్పండి పారామీటర్స్ అన్ని నేను చెప్తాను మాగ్నిట్యూడ్ అంతా కూడా నేను చెప్తాను సో ఈ గురుడు వదలడు మిమ్మల్ని కాబట్టి ఈ యొక్క ఈ ఈ గురుడు యొక్క దానాలు చేసుకోవడం గురువారం నాటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళడం దర్శనాలు చేసుకోవడం గురుచరిత్ర పారాయణాలు చదువుకోవడం ఇవన్నీ కూడా చేయండి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మీ జీవితం కానీ పరస్త్రీ వ్యామోహం నుంచి బయటకు వచ్చేయండి లేకపోతే మాత్రం మఠానికి తొక్కేయడం మాత్రం ఖాయం మీ భార్య శుభమస్తు